రెండు వందల గజాలు, పద్దెనిమిది వందల చదరపు అడుగులు, నాలుగు పావు సెంటు స్థలంలో ఒక మంచి హౌస్ ప్లాన్ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఈ హౌస్కి ఎన్ని పిల్లర్స్ వస్తున్నాయి, ఎన్ని విండోస్ వస్తున్నాయి, ఎన్ని డోర్స్ వస్తున్నాయి, ఎన్ని కబోర్డ్స్ వస్తున్నాయి, ఈ హౌస్ ఇలా నిర్మించుకుంటే ఎంత ఖర్చు అవుతుంది పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూసి వీడియోకి అయితే లైక్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ హౌస్ పొడవు నలభై మూడు అడుగుల నాలుగు ఇంచులు, వెడల్పు నలభై ఒక్క ఫీట్ల ఐదు ఇంచులు, టోటల్ చదరపు అడుగులు పద్దెనిమిది వందలు, రెండు వందల గజాలు, నాలుగు పావు సెంటు స్థలంలో ఈ హౌస్ నిర్మాణం జరుగుతుంది. ఈ హౌస్ ప్లాన్ మనం చూడొచ్చు. డబుల్ బెడ్రూమ్ అటాచ్డ్ టాయిలెట్స్ ఉన్నాయి, ఎల్ షేప్ హాల్ ఉంది, ఇంకా కిచెన్ వస్తుంది, పూజ గది ఇవ్వటం జరిగింది. ఇవన్నీ కూడా ఫైనల్గా మీకు ప్లాన్లో క్లియర్గా నేను చూపిస్తాను. ఏ ఏ ఏరియాలో విండోస్ ఇచ్చామో, కబోర్డ్స్ ఇచ్చామో, ఇవన్నీ కూడా ఫైనల్గా మీకు చూపిస్తాను. ఈ హౌస్ మాస్టర్ బెడ్రూమ్ కాల్స్ వచ్చేసి పన్నెండు అడుగుల ఐదు ఇంచులు పొడవు, పన్నెండు అడుగుల మూడు ఇంచులు వెడల్పు. వీటికి అటాచ్డ్ టాయిలెట్స్ ఉన్నాయి. నాలుగు ఫీట్ల నాలుగు ఇంచుల వెడల్పులో టాయిలెట్స్ ఇవ్వడం జరిగింది. ఫైనల్గా మీకు చూపిస్తాను, కొలతలు అయితే చూడండి. Next second bedroom. Second bedroom పదకొండు అడుగుల తొమ్మిది ఇంచులు వెడల్పు, పన్నెండు అడుగుల ఐదు ఇంచులు పొడవైతే ఉంది. తర్వాత మనం ఎల్ షేప్ హాల్ చూసుకుంటే పది అడుగుల మూడు ఇంచులు వెడల్పులో ఎల్ షేప్ హాల్ ఉంటుంది. ఇంకా కిచెన్ రూమ్ చూడొచ్చు. కిచెన్ వచ్చేసి ఎనిమిది అడుగుల తొమ్మిది ఇంచులు, పన్నెండు అడుగుల మూడు ఇంచులు పొడవు ఉంటుంది. ఓపెన్ కిచెన్ లెక్క నిర్మించుకోవచ్చు. నెక్స్ట్ పూజ గది కూడా మనం చూడొచ్చు. ఇది కూడా నాలుగు ఫీట్ల నాలుగు ఇంచుల వెడల్పులో పూజ గది ఇవ్వటం జరిగింది. పొడవు ఎనిమిది అడుగుల తొమ్మిది ఇంచులు వస్తుంది. నెక్స్ట్ బాల్కనీ ఏరియా లాగా ఈశాన్యం కార్నర్లో విడిచిపెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా మీకు ఫైనల్గా చూపిస్తాను. టోటల్గా ఈ హౌస్ నిర్మాణానికి ఎన్ని విండోస్ పెట్టినాయి, ఎన్ని డోర్స్ ఇచ్చాము, ఇవన్నీ కూడా ఇప్పుడు చూద్దాము. డోర్స్ వచ్చేసి టోటల్గా ఎయిట్ డోర్స్ ఇచ్చాము. తర్వాత విండోస్ వచ్చేసి ట్వెల్వ్ ఇచ్చాము. నెక్స్ట్ ఇంకా కబోర్డ్స్ వచ్చేసి ఫోర్ కబోర్డ్స్ ఇచ్చాము. టూ బెడ్రూమ్స్కి టూ కబోర్డ్స్ వస్తాయి. హాల్లో ఒక టీవీ కబోర్డ్ వస్తుంది. కిచెన్ సంబంధించి ఒక కబోర్డ్ ఇచ్చాము. టోటల్గా ఫోర్ కబోర్డ్స్ వస్తున్నాయి. ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ ప్లాన్లో మనం ఒక హౌస్ నిర్మించుకోవాలనుకుంటే రెండు వందల గజాలు, పద్దెనిమిది వందల చదరపు అడుగులు, నాలుగు పావు సెంటు స్థలంలో ఒక హౌస్ నిర్మాణం చేపించుకుంటే కనుక సుమారుగా మనకి ముప్పై మూడు లక్షల రూపాయల నుంచి ముప్పై నాలుగు నుంచి ముప్పై ఐదు లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. మనం తీసుకునే మెటీరియల్ బట్టి బడ్జెట్ పెరుగుతూ ఉంటుంది. మినిమం మనకి ముప్పై మూడు లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుంది.
ఫ్రెండ్స్, క్లియర్గా ఇక్కడ ప్లాన్ చూడండి. టూ బెడ్రూమ్స్ రెండింటికి కూడా అటాచ్డ్ టాయిలెట్స్ వస్తాయి. తర్వాత ఎల్షేప్ హాల్ వస్తుంది. హాల్ అంటే మనం ఎల్షేప్ హాల్ లెక్క యూజ్ చేసుకోవచ్చు, లేదంటే ఈశాన్యం కార్నర్లో ఒక బాల్కనీ ఏరియా లెక్క కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. తర్వాత ఓపెన్ కిచెన్ ఇక్కడ చూడొచ్చు. తర్వాత పూజ రూము కిచెన్ పక్కన ఇచ్చాము. టోటల్ విండోస్ అన్ని కూడా మీకు బ్లూ కలర్లో కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా విండోస్ లెక్క మీరు చూడొచ్చు. గ్రీన్ కలర్లో కనిపిస్తున్నవన్నీ కూడా మనకి కబోర్డ్స్ లెక్క చూడొచ్చు. రెడ్ కలర్లో చూస్తున్న ఇక్కడ సైడ్కి మార్క్ చేసి ఉంచాం కదా రెడ్ కలర్స్, ఇవన్నీ కూడా డోర్స్ లెక్క చూడొచ్చు. టోటల్గా eight doors, twelve windows, four cupboards ఇచ్చాము. సౌత్ ఫేసింగ్ హౌస్ అండి ఇది. మెట్ ల్యాండింగ్ ఏరియా వచ్చేసి సిక్స్ ఫీట్స్ వస్తున్నాయి. ఉత్తరం వైపున సిక్స్ పాయింట్ సిక్స్ ఇంచెస్ వస్తుంది. ఈ సిక్స్ పాయింట్ సిక్స్ ఇంచెస్ ఉన్న ఏరియా వచ్చేసి మనకి ఇక్కడ ఒక కామన్ బాత్రూమ్ లెక్క ఇక్కడ నిర్మించడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.